ఇన్ స్టంట్ నిమ్మకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: నిమ్మకాయలు, ఆవాలు, మెంతులు, ఇంగువ, ఆయిల్, పసుపు, ఉప్పు, ఎండుమిరపకాయలు. ముందుగా నిమ్మకాయలు ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆవాలు, మెంతులు, ఇంగువ, ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకుని కొద్దిగా నీళ్లు వేసుకుని నిమ్మకాయ ముక్కలు వేసి కొద్దిగా పసుపు కూడా వేసి ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని ఉప్పు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నిమ్మకాయ ముక్కలు చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి కూడా వేసుకుని కలుపుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆయిల్ చల్లారిన తర్వాత దాన్ని కూడా ఈ పచ్చడిలో వేసి కలుపుకోవాలి. ఇన్ స్టంట్ నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని మీరు కూడా ట్రై చేసి మీ కమెంట్స్ని మాకు తెలియజేయండి. మేము చూపించే మరిన్ని వీడియోలు మీరు చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.